హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel homemaking muchatlu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజైతే మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇంక ఇది వచ్చేసరికి క్లీనింగ్ vlog అనమాట. నేనైతే వీక్లీ వన్స్ ఇలా చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇప్పుడు ఏంటంటే మధ్య మధ్యలో చేయడం కుదరట్లేదనమాట. ఇంక అందుకని వీక్లీ వన్స్ మండే అయితే క్లీన్ చేసుకుంటాను. ఆ రోజుటి vlog అనమాట ఇదైతే. ఇంక ఈరోజు ఉదయాన్నే వంకాయ కూర చేద్దాము అని చెప్పేసి ముందు రోజు తెచ్చి పెట్టేసుకున్నాము. ఇంక ఇది వచ్చేసరికి కొద్దిగా మసాలా అంటే జీడిపప్పు, తర్వాత కొబ్బరి, మనకి ధనియాలు ఇవన్నీ వేసి చేసేసుకుంటాం కదా, ఆ విధంగా చేసుకుందాము అనేసి ఫస్ట్ చింతపండు నానబెట్టేసి మిక్సీకి వేసి పెట్టుకున్నాను. ఇంకా ఇంకొక వైపు బాండి పెట్టేసుకొని ఇంకా టమాటా కూడా మగ్గించేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా వన్ బై వన్ టకటక చేసేసుకుంటే మనకి పని ఈజీగా అయిపోతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. ఆ టైంలో ఎక్స్ట్రా పనులు కూడా చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసరికి అవి మగ్గిపోతూ ఉన్నాయి కదా, ఇంకా మిక్సీకి పట్టింది అయితే వేసేసుకుంటున్నాను. ఇది బాగా వేగేలోపు నేను వంకాయల్ని కట్ చేసి క్లీన్ చేసేసి పెట్టుకుంటాను అనమాట. ఇది కొంచెం వేగడానికి టైం పడుతుంది, సిమ్లోనే వేయించేసుకోవాలి కదా, లేదంటే అడుగంటుతుంది. ఆయిల్ అనేది సైడ్కి వచ్చిన తర్వాత ఇంకా వంకాయ ముక్కలు వేసేసుకొని చింతపండు పులుసు వేసుకొని ఉడకబెట్టేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి దేనికైనా బాగుంటుంది అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే కొద్దిగా వంకాయలు మగ్గితేనే మనకి బాగా ఉడుకుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా పులుసు పోసేసి ఉడకబెట్టేసుకోవడమే. ఇంకా ఇది అవుతూ ఉండగా నేను ఇంకా చట్నీకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒకవైపు పచ్చిమిర్చిని అయితే వేయించేసుకుంటున్నాను. ఇంకా పల్లీలు అవి ఏంటంటే ఒకేసారి వేయించి పెట్టేసుకుంటాను కదా, ఇంకా అందుకని అవి యాడ్ చేసేసుకుంటాను అంతే, ఇప్పుడేం వేయించను. ఇంకా ఇంకా ఇడ్లీ అనమాట ఈరోజు టిఫిన్. ఇంకా ఎటువంటివి యాడ్ చేయలేదు దీంట్లో ఈరోజు. ఇంకా పిల్లలు ఏంటంటే ఒక్కరోజైనా సరే ఏం యాడ్ చేయకుండా పెట్టని చెప్పారు, ఇంకా అందుకనేసి ఈరోజు ఏం యాడ్ చేయలేదు. ఇంకా ఈ మధ్య వర్షాలు పడుతున్నాయి కదా, బయట అంతా కూడా బురదగా ఉందని చెప్పి వాటర్ పట్టలేదన్నమాట. ఇంక ఈరోజు కొద్దిగా ఎండ అయితే వస్తుంది, ఇంకా అందుకని ఇక్కడ అంతా కూడా నీట్గా అయితే కడిగేసుకుంటున్నాను. బయట అంతా చాలా రోజులైంది నీట్గా దోసి నీళ్లు పట్టి ముగ్గు వేసి ఇదంతా. ఇంకా అందుకని ఈరోజు ఒక కొంచెం టైం కేటాయించేసుకొని ఈ పని అంతా మా వారు ఏంటంటే వాటర్ పట్టేస్తే ఇంకా నేను తోయడం అదంతా చేసి ముగ్గు పెట్టేసుకొని వచ్చేస్తాను. ఎందుకంటే అది ఆ ట్యాప్కి పైప్ అనేది ఊడిపోతూ ఉంటుందన్నమాట, అదైతే నా వల్ల కాదు, అందుకని మా వారైతే పట్టేస్తారు. ఇంకా ఆ పని ఫినిష్ చేసుకొని వచ్చేసరికి చక్కగా వంకాయ అంతా కూడా ఉడికిపోయి ఆయిల్ అనేది పైకి వచ్చేసింది కదా. ఆయిల్ పైకి వచ్చి బాగా వంకాయ అనేది బాగా ఉడికితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా ఆ కూరను కూడా ఆపే ఆపేసి ఇంకా చట్నీకి పోపు పెట్టేసుకున్నాను. ఇంకా పని కంప్లీట్ అయింది. ఇంక ఇక్కడ చపాతీ అనమాట. ఇంతకుముందు కలిపెట్టిన పిండి కొద్దిగా ఉందన్నమాట, ఒక నాలుగు మైన మిగిలింది. ఇంకా దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టున్నాను. ఇంకా సాయంత్రం మరలా స్పెషల్గా ఇదంతా రుద్దాలంటే ఇంకా కౌంటర్ టాప్ మొత్తం కూడా పిండి అయితే పడుతుంది. ఇంకా మరలా ఎందుకులే ఇప్పుడే చేసేస్తే సరిపోతుంది. ఒకవేళ ఇడ్లీలు మిగిలితే సాయంత్రానికి ఉంటాయిలే అన్నట్టుగా ఇప్పుడే చపాతీ అయితే చేశాను. ఇంకా ఇడ్లీ కూడా అయిపోయింది. చాలా బాగా వచ్చాయి ఇడ్లీలు కూడా. మనము కొద్దిగా లావు రవ్వ తీసుకొని వన్ is to two అంటే ఒక ఒక కప్పు మినపప్పు రెండు కప్పులు రవ్వను కనుక తీసుకున్నామంటే చాలా సాఫ్ట్గా వస్తాయి, టేస్టీగా వస్తాయి. తర్వాత మనం ఎక్కువ రవ్వని యాడ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. అదే సన్నది అనుకోండి, ఎక్కువ మినపప్పు వేస్తే కొద్దిగా పిండి పిండిగా అలా అయితే వచ్చేస్తాయి. మినపప్పు ఎక్కువ అవడం వల్ల కొద్దిగా లావు తీసుకుంటే మనకి ఇడ్లీలు అనేవి చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇంకా కిచెన్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి వెజిల్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా ఈరోజు ఈ సింపుల్గా క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను. డీప్ క్లీనింగ్ కాదు కానీ ఈ విధంగా డస్టింగ్ అయితే చేసుకుంటున్నాను. చూసారు కదా వన్ వీక్కి ఎంత డస్ట్ అయితే పడిందో. ఇంకా మధ్యలో చేసుకోవడానికి కుదరట్లేదన్నమాట. ఇంకా అందుకని ఎవ్రీ మండే అయితే ఈ విధంగా చేసుకుంటాను. ఇంకా మండే ఆ రోజు కుదరలేదు అంటే ఇంకా నెక్స్ట్ డే అలా ఉంటుంది, కానీ ఆల్మోస్ట్ మండేనే ఇలా క్లీన్ చేసేసుకుంటూ ఉంటానన్నమాట. చూసారు కదా మాకు రోడ్డుకి దూరంగా ఉన్నా సరే ఎందుకో డస్ట్ అనేది చాలా ఎక్కువగానే వస్తూ ఉంటుంది. ఇంకా ఇదంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ప్లస్ ఏమైందంటే నేను పేపర్స్ వేయకుండా ఇది షీట్ ఉంటుంది కదా మనకి, అది వేయడం వల్ల ఒకవేళ డస్ట్ ఉన్నా కూడా కనిపించట్లేదు అనమాట. ఇది ఒక ప్లస్ పాయింట్ అనమాట. పేపర్ బదులు ఇలాంటివి వేసుకోవడం వల్ల. పేపర్స్ వేస్తే ఏంటంటే డస్ట్ కనిపిస్తుంది, ఆ పేపర్స్ కలర్స్ చేంజ్ అవుతాయి, అన్నీ కూడా ఉంటుంది. ఇలాంటి షీట్స్ మనకి ఈ విధంగా కొద్దిగా లేట్గా క్లీన్ చేసుకున్నా సరే డస్ట్ ఉంది అన్నట్టుగా కనిపించదు. ఇంకా టేబుల్ మీద క్లాత్ కూడా చేంజ్ చేశాను. ఇదైతే వీక్లీ వన్స్ అలా అయితే చేంజ్ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి కొద్దిగా ఫ్లవర్ వాజ్ అనేది టీపై మీద ఇక్కడైతే షిఫ్ట్ చేశాను అనమాట. ఇలాగా కొద్దిగా మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ని ఒక్కొక్కసారి ఒక్కొక్క చోట పెట్టుకుంటూ ఉంటే మనకి చూడ్డానికి ఇల్లు కొత్త దానిలాగా కనిపిస్తుంది. ఎప్పుడు ఒకే విధంగా ఉన్న బోర్ అనేది కొట్టకుండా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడైతే ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడున్న ఫ్లవర్ వాజ్ని టీపై మీద అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఈ ఈసారి ఏంటంటే మరీ అంత ఓవర్గా అయితే చేంజ్ చేయలేదు, సింపుల్గానే తొందరగా అయిపోయేలాగే చేంజ్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే మనకి ఎక్కువ వర్క్స్ ఉన్నప్పుడు తప్పదు కదా. ఇంక ఇది వచ్చేసరికి టీపై మీద పెట్టేస్తూ ఉన్నాను. మనం ఉన్న ఐటమ్సే సరిపోతాయి, ప్రత్యేకించి కొనాల్సిన అవసరం ఉండదు. బాగా నచ్చింది అంటే తెచ్చుకోవచ్చు, కానీ ప్రత్యేకించి ఇది తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. ఇంక ఇక్కడ ఏంటంటే చైర్స్ డోర్ వైపు వేసేసి దివాన్ అయితే ఇటు జరిపేశాను. ఈ విధంగా హాల్ని అయితే కొద్దిగా చేంజ్ చేసుకున్నాను అనమాట. ఇంకా హాల్ అంతా వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బెడ్రూమ్లోకి అయితే వచ్చేసి ఇంకా బట్టలు కొన్ని అయితే ఉన్నాయి, వాటన్నిటిని మడత పెట్టేసి ర్యాక్స్లో పెట్టేసుకున్న తర్వాత ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం కూడా తుడిచేసుకుంటున్నాను. ఇదేంటంటే డైలీ తుడిచాల్సిందే, పౌడరు అనేది పడుతూ ఉంటుంది కదా. కాకపోతే ఏంటంటే పైన ఈ విధంగా బూజు పట్టడం, దుమ్ము పట్టడం ఉంటుంది కదా, సైడ్స్ బ్యాక్ సైడ్ అంతా కూడా, అది మాత్రం వీక్లీ వన్స్ అలా అయితే తుడిచేసుకుంటాం. డైలీ అయితే జస్ట్ ఊరికే అలా పౌడర్ పడిన చోట తుడుచుకుంటూ ఉంటాం కదా, అదనమాట. ఇంకా ఈ రూమ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా బట్టలు కూడా మడత పెట్టేసి, మాకేంటంటే వెంటిలేషన్ బాగుంటుంది ఈ రూమ్కి. కిటికీ ఓపెన్ చేస్తాము బయట, అంటే బ్యా దాని పక్కన ఇల్లు అయితే లేదు కాబట్టి మనకి వెంటిలేషన్ అనేది చాలా బాగా వస్తుంది. మనకి కెమెరాకి ఏంటంటే వెల్ లైటింగ్ ఎక్కువ ఉంటే కనుక మనకి కనిపించదు అనమాట. ఇంకా అందుకని ఆ సైడ్ అలా అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసరికి వెజిటేబుల్స్ తీసుకొస్తే అవి ఏంటంటే వంట చేస్తూనే నేనైతే ఒలిచి పెట్టేసుకున్నాను. ఆకుకూర, తర్వాత చిక్కుడుకాయలు, పచ్చిమిర్చి ఇవి రేపటికి రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. మరలా అప్పటికప్పుడు వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా. ఇంకా ఫ్రిడ్జ్ను కూడా ఒకసారి తుడిచేసుకొని, అంటే పై పైన తుడిచేసుకొని ఐటమ్స్ అన్నీ కూడా ఎక్కడో అక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా కొన్ని ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం ఫ్రిడ్జ్లో పెట్టేసి, అవి ఏమన్నా ఉన్నాయా అని అయితే చూసుకొని ఒకసారి అన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నీట్గా తుడిచేసుకున్నాను. ఫ్రిడ్జ్ డోర్ దగ్గర పెట్టుకో పట్టుకునే దగ్గర క్లాత్ అయితే పెట్టుంటాను కదా, అదైతే తీసేసి మిషన్కి అయితే వేయాలి అని పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ చాలా రోజులు అయిందనమాట వీటిని వాష్ చేసి, డస్ట్ అంతా పట్టుంది. ఇంకా సరేలే అని చెప్పి జస్ట్ ప్లెయిన్ వాటర్తోనే ఇలాగైతే కడిగేశాను. దాన్ని కొంచెం సేపు అలా పెట్టేసామంటే మనకి చక్కగా ఆరిపోతుంది. ఇంకా గ్యాస్ స్టవ్ మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని ఇలా క్లాత్ తుడిచేసుకున్నాను. లేదంటే మనకి బర్నర్స్ దగ్గర ఆ పైపుల దగ్గర ఏంటంటే సిలుం పట్టే ఛాన్స్ ఉంటుంది, దానివల్ల తొందరగా పాడైపోతుంది. అందుకని గ్యాస్ స్టవ్ని కడిగిన వెంటనే ఒక పొడి క్లాత్తో అంటే కాటన్ తీసుకొని తుడిచేసుకుంటే మనకి చుక్కలు చుక్కలుగా మరకలు లేకుండా నీట్గా అయితే ఉంటుందన్నమాట. ఇది ఎప్పుడు జిడ్డుగా అనిపిస్తే అప్పుడైతే క్లీన్ చేసేసుకుంటాను, పర్టికులర్గా ఈరోజు అని అయితే ఏముండదన్నమాట. ఇంకా వెజిల్స్ అన్నీ క్లీన్ చేసిన తర్వాత షింక్ అయితే వాష్ చేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసరికి మనకి కొద్దిగా నాప్తలిన్ బాల్ వేసామంటే షింక్లో మంచి స్మెల్ వస్తుంది, తర్వాత బొద్దింకలు అవి రాకుండా ఉంటాయి. ఇంక ఇక్కడ వచ్చేసరికి కొద్దిగా కౌంటర్ టాప్ కూడా చేంజ్ చేద్దాము అనేసి ఇంకా ఇక్కడ గరిటెలు అయితే పెట్టున్నాను కదా, దాని ప్లేస్లో ఈ విధంగా చిన్న చిన్న టెంకాయ చెట్లు లాంటివి పిల్లలు సైన్స్ ఫెయిర్కి బొమ్మలు తయారు చేయడానికి కొనుక్కొచ్చారనమాట. ఇంకా మిగిలాయి, వాటిని అయితే ఈ విధంగా సెట్ చేసేసుకున్నాను. ట్రెడిషనల్గా బాగుంటుంది కదా, ఎప్పుడు ఒకేలాగా బోర్ కొట్టకుండా ఉంటుంది అని చెప్పి. దీనికోసం పెద్ద టైం కూడా ఏం పట్టదు, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది ఇవి. కాకపోతే ఏంటంటే వేటిని ఏ విధంగా పెడితే మనకి లుక్ బాగుంటుంది అన్న థాట్ ఒక్కటి వస్తే చాలు. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఈ చట్నీ ప్రతిసారి మనీ ప్లాంటే అని చెప్పి ఈసారి అయితే ఇదైతే పెట్టుకున్నాను అనమాట. ఇంకా పక్కన కప్స్ అయితే పెట్టుకున్నాను, కలర్ కాంబినేషన్ బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడ ఈ కప్ ఉంది కదా వేస్ట్గా, దాన్ని అయితే ఒకసారి వాష్ చేసేసి వాటర్ చేంజ్ చేసి ఇంక ఇక్కడ మనీ ప్లాంట్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా చిన్న చిన్న వాటితోనే మనము ఇంటిని కానీ కిచెన్ని కానీ ఈ విధంగా నీట్గా ఆర్గనైజ్ చేసుకొని అందంగా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం క్లీన్ చేసుకొని ఒక్కసారి చూసినప్పుడు మన మైండ్లో ఉన్న డిస్టర్బెన్స్ అంతా కూడా పోయి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకనేసి నేను ఎన్ని పనులు ఉన్నా సరే కొద్దిగా టైం కేటాయించుకొని ఈ పనులు అయితే కంప్లీట్ చేసుకుంటాను. నాకు ఇది ఒక హ్యాబిట్ అనుకోవచ్చు. కాకపోతే కానీ ఎవరైనా సరే చేసుకుంటే మనకి చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట మైండ్. ఇంకా మొత్తం కూడా క్లీనింగ్ అంతా అయిపోయింది కదా, ఇంకా ఫ్లోర్ అనేది క్లీన్ చేసుకోవాలి. మనకి ఇప్పుడు వర్షాకాలము, ఇంకా బ్యాడ్ స్మెల్ వస్తూ తర్వాత చిన్న చిన్న ఈగలు అన్నీ వస్తూ ఉంటాయి కదా, అందుకని మనము కొద్దిగా కర్పూరం ఉంటుంది కదా, దాన్ని పొడి చేసి వేసేయాలి. డైరెక్ట్గా వేస్తే కరగడానికి టైం పడుతుంది కదా, ఇంకా అందుకనేసి పొడి చేసి వేసేస్తే మనకి మంచి స్మెల్ వస్తుంది, మనకి పురుగులు అలాంటివి రాకుండా ఉంటాయి. ఇంకా దీంట్లోనే కొద్దిగా పసుపు, కల్లుప్పు, ఇంకా మనము క్లీనింగ్ లిక్విడ్ ఉంటే వేసుకోవచ్చు. నేనైతే సపరేట్గా ఏం తీసుకోను అనమాట, ఇవన్నీ వేస్తాం కదా ఇంకా అవసరం లేదని. ఒక్కొక్కసారి కంఫర్ట్ వేస్తాను, ఒక్కొక్కసారి హ్యాండ్ వాష్ అంటే మంచి స్మెల్ కోసం అది కూడా వేస్తూ ఉండి ఇంకా వేసేసి మాప్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా బయట కస్తూరి పూలు ఉన్నాయన్నమాట, ఇంకా వాటిని తీసుకొచ్చి ఈ విధంగా అయితే వాటర్లో వేసాను. ఇలా వేయడం వల్ల మనకి డోర్ హాల్లో పెట్టుకున్నాం అనుకోండి, అది చూసినప్పుడల్లా కూడా మంచి ఫీల్ అయితే వస్తుంది. ఇంకా చిన్నపిల్లలు అంటే కుదరదు అనుకోండి, ఎందుకంటే ఆ వాటర్ పడేస్తూ ఉంటారు. కొద్దిగా పెద్దవాళ్ళు అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. మనకి ఇంకా మంచిగా ఉల్లిలాగా ఉంటాయి, అమ్ముతూ ఉంటారు, అవైనా తెచ్చుకొని వేసుకోవచ్చు. మనకి ఇలా వేస్ట్గా ఉన్న ప్లాస్టిక్ బాక్సులు ఉంటాయి కదా, వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ విధంగా ఆ ఫ్లవర్స్ అన్నీ వేసేసుకున్నాను. చూడడానికి అయితే చాలా బాగుంది. ఈరోజు అయితే మందార పూలు ఉన్నాయి కానీ ఇంకా ఇది చిన్న బౌలే కదా ఎందుకులే అని చెప్పి ఇంకా దాన్ని అయితే తీసుకోకుండా ఈ చిన్న కస్తూరి పూలు అయితే వేసేసాను. ఇంకా ఈ వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. తలస్నానం చేసుకొని ఇంకా వాష్రూమ్లు కూడా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత ఫ్రెష్ అయ్యాను అనమాట.
ఇంక ఇక్కడ పూజ రూమ్ ఒక్కటి మిగిలిపోయింది కదా, దాన్ని కూడా నీట్గా అక్కడ ఉన్న వస్తువులన్నిటినీ కూడా నీట్గా తుడిచిపెట్టేసుకొని ఫ్లోరు తర్వాత అంతా కూడా నీట్గా సర్దేసుకుంటే నా ఫుల్ క్లీనింగ్ vlog అయితే ఇదనమాట. క్లీనింగ్ అయితే కంప్లీట్ అయింది. పూజ అయితే ఇప్పుడైతే చేయలేదు, ఇంకా సాయంత్రం అయితే చేయాలి. అదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్లో daily vlogs, organising vlogs, cleaning vlogs అన్నీ షేర్ చేస్తూ ఉంటాను. ఇలాంటి వీడియోస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి ఛా వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, take care.